విక్రమ్ వాణికి మొబైల్ ఇచ్చి అక్కడ నుండి వెళతాడు. వాణి విక్రమ్ వెళ్ళిన తర్వాత తన ఫోన్ నుండి తన ఇంటికి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ ఫోన్ కలవడం లేదు. అప్పుడే వాణి ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ స్క్రీన్ మీద విక్రమ్ పేరు ఫ్లాష్ అవుతూ ఉంటుంది. వాణి అది చూసి, అయితే ఇతను ఇందుకే నాకు ఫోన్ ఇచ్చాడు, నాతో మాట్లాడటానికి, ఇతన్ని రానివ్వు, ఇతని సంగతి చెప్తాను అని అంటుంది. విక్రమ్ వాణికి ఫోన్ చేసి చేసి అలసిపోతాడు. కానీ వాణి ఫోన్ పిక్ చేయదు. సాయంత్రం విక్రమ్ ఇంటికి వచ్చిన తర్వాత తను వాణి రూంలోకి వెళితే వాణి రూంలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వాణి విక్రమ్ ని చూడగానే తన దగ్గరకి వచ్చి తన బ్లేజర్ పట్టుకుని, ఎక్కడ నుండి తెచ్చావ్ ఈ డబ్బాని? నేను మా అమ్మ నాన్నలతో మాట్లాడలేక పోయాను, కనీసం రింగ్ కూడా అవ్వడం లేదు అని అంటుంది. విక్రమ్ అరే వాణి, ముందు నువ్వు నా బ్లేజర్ వదులు అని వాణి చేతులు తన బ్లేజర్ మీద నుండి తీసి, మీ ఇంట్లో ఫోన్లో ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది, దానికి నువ్వు నా ఐఫోన్ నీ డబ్బా అని ఎందుకు అంటున్నావని అంటాడు. వాణి అంటుంది, విక్రమ్ ప్లీజ్ నువ్వు ఇప్పుడే నన్ను మా ఇంటికి తీసుకువెళ్ళు, నాకు మంచిగా అనిపించడం లేదు అని అంటుంది. విక్రమ్ కానీ ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఇంత రాత్రి, నువ్వు రేపు వెళ్ళు అని అంటాడు. వాణి అంటుంది, విక్రమ్ నువ్వు రేపు నన్ను తీసుకువెళతావు కదా అని అంటుంది. విక్రమ్ అంటాడు, కాని వాణి నాకు రేపు ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది, దాన్ని మిస్ చేయలేను అని అంటాడు. వాణి విక్రమ్ గుండెల మీద కొడుతూ, నీకు నీ మీటింగ్ మిస్ చేయలేవు, కానీ నేను మా అమ్మా నాన్నలని ఎంత మిస్ అవుతున్నాను, దాని సంగతి ఏంటి అని అంటూ విక్రమ్ గుండెల మీద కొడుతూ ఉంటుంది. విక్రమ్ సరే నేను నిన్ను రేపు ఉదయం మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, కానీ సాయంత్రం. వాణి అంటుంది, సాయంత్రం నేనే వచ్చేస్తాను, మీరు ప్రామిస్ చేయండి, మీరు నన్ను రేపు మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు కదా అని అంటుంది. విక్రమ్ చూస్తున్నాడు వాణి ఎంత టెన్షన్గా ఉందో. విక్రమ్ వాణి హెయిర్ సరిచేస్తూ, సరే ప్రామిస్, నేను నిన్ను తీసుకువెళతాను, కానీ నువ్వు సాయంత్రం తిరిగి వచ్చేయాలి అని అంటాడు. అది విని ఉదయం నుండి టెన్షన్గా ఉన్న వాణి ఫేస్లో స్మైల్ వస్తుంది. తరువాత రోజు వాణి రెడీ అయి కిందకి వస్తుంది. తను ఈరోజు ఒక white colour top and jeans వేసుకుని తన హెయిర్ ఓపెన్ చేసి చెవులకి చిన్న చిన్న ఇయర్ రింగ్స్, పెదాలకి పింక్ లిప్స్టిక్ వేసుకుని చాలా అందంగా రెడీ అయ్యింది.
తను కిందకి వస్తే విక్రమ్ కూర్చొని ఉంటాడు. విక్రమ్ ఈరోజు ఒక grey colour three piece suit వేసుకొని ఉన్నాడు. తను విక్రమ్ ని చూసి తనని అడగాలి అనుకుంటుంది. తనకి తనని తన ఇంటికి తీసుకువెళతాను అన్న విషయం గుర్తు ఉందో లేదో అని. కానీ అందరి ముందు ఎలా అడగాలి, ఒకవేళ విక్రమ్ అలానే ఆఫీసుకి వెళ్ళిపోతే ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రాహుల్ అంటాడు, అన్నయ్య మీరు త్వరగా నిద్ర కూడా లేవరు, అలాంటిది ఈరోజు తొమ్మిది గంటల కల్లా రెడీ అయ్యి కూర్చున్నారు అని అంటాడు. విక్రమ్ అంటాడు, నేను మీ వదినతో ఒక బయటకి వెళుతున్నాను, తనని అక్కడే వదిలేసి నేను డైరెక్ట్గా ఆఫీస్కి వెళతాను, అందుకే నువ్వు ఈరోజు నాతో రావాల్సిన అవసరం లేదు అని అంటాడు. అది విని వాణి ముఖం మీద స్మైల్ వస్తుంది. విక్రమ్ నానమ్మతో అంటాడు, నానమ్మ వాణి తన ఫ్రెండ్ దగ్గరకి వెళుతుంది అంటా, నేను తనని డ్రాప్ చేసి ఆఫీస్కి వెళతాను అని అంటాడు. ఆవిడ అంటుంది, అరే మరి తను తిరిగి ఎలా వస్తుంది అని వాణి అంటుంది. అమ్మమ్మ నేను టైంకి తిరిగి వచ్చేస్తాను అని అంటుంది. అప్పుడు ఆవిడ అంటుంది, అరే నువ్వు ఎందుకు ఇంత గాబరా పడుతున్నావు అమ్మా, నేను ఏం నిన్ను వెళ్ళొద్దను చెప్పనులే, నువ్వు వెళ్ళి సాయంత్రం త్వరగా వచ్చేసేయి అని అంటుంది. విక్రమ్ వాణి ఇద్దరు వెళ్ళి కార్లో కూర్చుంటారు. వాణి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తను ఇన్ని రోజుల తర్వాత తన తల్లిదండ్రులను కలవటానికి వెళుతుంది. విక్రమ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. తను అంటాడు, సాయంత్రం టైంకి వచ్చేసేయ్ అని. వాణి విక్రమ్ వైపు చూసి రాకపోతే అని అంటుంది. విక్రమ్ వాణి వైపు చూడకుండానే, రాకపోతే నీకు గుర్తుంది కదా, అందరి ముందు ఎత్తుకొని తీసుకువస్తాను అని అంటాడు. వాణి విక్రమ్ వైపు కోపంగా చూస్తూ మీ నుండి ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం అని అంటుంది. విక్రమ్ వాణి వైపు గుర్రుమని చూస్తాడు. వాణి కార్ ఇక్కడే ఆపండి, మా ఇంటి వరకు వెళితే నేను ఈ కార్లో నుండి రావడం చూసి అందరూ వెయ్యి ప్రశ్నలు అడుగుతారు అని అంటుంది. విక్రమ్ కార్ ఆపుతాడు. వాణి కార్ దిగి తన ఇంటి లోపలికి వెళుతూ ఉంటుంది. విక్రమ్ వాణి లోపలికి వెళ్లేంత వరకు అక్కడే ఉండి చూస్తూ ఉంటాడు. వాణి ఇంటి లోపలికి వెళుతుంది, కానీ తను ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడదు. అది కొంచెం విక్రమ్కి మంచిగా అనిపించదు, కానీ ఏం చేస్తాం, విక్రమ్ అక్కడ నుండి వెళ్ లిపోతాడు. వాణి తల్లి నిర్మల గారు వాణి ని గుమ్మం దగ్గర చూసి ఆవిడ చేతిలో ఉన్న కప్ కింద పడిపోతుంది. ఆవిడ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి వాణిని హగ్ చేసుకుంటుంది. వాణి కళ్లలో కూడా నీళ్లు తిరుగుతాయి.
తను అంటుంది, మా నువ్వు ఎలా ఉన్నావు అని. తన తల్లి వాణికి దూరం అయ్యి వాణితో అంటుంది, వాణి తల్లి నువ్వు ఎలా ఉన్నావు అని అంటుంది. వాణి అంటుంది, మా నేను ఇన్ని రోజుల నుండి కనిపించడం లేదు, నువ్వు నన్ను అడుగుతున్నావు నేను ఎలా ఉన్నాను అని. నేను అనుకున్నాను మీరు నన్ను వెతకడానికి ప్రయత్నిస్తారు అని, పోలీసుల సాయంతో నన్ను వెతికి తీసుకువస్తారు అని. కానీ మీకు ఏం సంబంధం లేనట్లు ఉంది, నేను ఇన్ని రోజులు ఒక గుండా ఖైదులో ఉన్నాను అని అంటుంది. ఆవిడ అంటుంది, వాణి నువ్వు విక్రమ్ గురించి అలా ఎలా మాట్లాడుతున్నావు, అతను చాలా మంచివాడు అని అంటుంది. వాణి ఆశ్చర్యంగా, మా నీకు విక్రమ్ ఎలా తెలుసు అని అంటుంది. ఆవిడ అంటుంది, విక్రమ్ చాలాసార్లు మన ఇంటికి వచ్చాడు, తను మనకి చాలా సాయం చేశాడు అని అంటుంది. వాణి అంటుంది, మా నువ్వు స్పృహలోనే ఉన్నావా, అతను నన్ను కిడ్నాప్ చేశాడు, నేను ఈరోజు కూడా తన బంధిలోనే ఉన్నాను, అదేనా అతను మనకు చేసిన సాయం అని అంటుంది. నిర్మలా గారు అంటుంది, వాణి నువ్వు ఆ అబ్బాయి గురించి ఎలా మాట్లాడుతున్నావ్, నీ తల్లి నుదుటిన ఈరోజు ఈ సింధూరముంది అంటే దానికి కారణం అతనే. ఈరోజు మనం ఫుట్పాత్ మీద లేకుండా మన ఇంట్లో ఉన్నామంటే దానికి కారణం తనే. నీకు తెలుసా వాణి, నువ్వు కనిపించప్పుడు మాకు పెద్ద షాక్ తగిలింది, మేము నిన్ను వెతకడానికి చాలా ప్రయత్నించాము, పోలీసుల దగ్గరకి కూడా వెళ్ళాం, కానీ వాళ్ళు సరిగ్గా సమాధానం కూడా చెప్పేవాళ్లు కాదు. ఇవే ఆలోచిస్తూ మీ నాన్నగారు ఎలా సైకిల్ తొక్కుతున్నారో ఏమో, ఒకరోజు ఆయనకి పెద్ద యాక్సిడెంట్ అయ్యింది, లక్షల్లో ఖర్చు వచ్చింది, మేము వాటిని ఎక్కడ నుండి తేవాలి, ఎవరి ముందు చేయి చాపాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సరైన సమయంలో విక్రమ్ వచ్చి మనకి సాయం చేశాడు. నీకు తెలుసు కదా మన ఇల్లు లోన్లో ఉంది అని, అది కూడా మన చేతిలో నుండి జారిపోయే సమయంలో విక్రమ్ మనకి సాయం చేశాడు, లేదంటే మనం ఈరోజు ఇంట్లో బాగులు ఫుట్పాత్ మీద ఉండేవాళ్లం. నీ తమ్ముడికి కూడా స్కూల్లో అడ్మిషన్ ఇప్పించాడు, నువ్వు తన దగ్గర ఉన్నావు అని పొరపాటున అలా జరిగింది అని చెప్పాడు. ఒకవేళ అతను చెప్పకపోయినా మనం అతనితో గొడవపడలేం. వాణి తమ కూతురికి ఒక మంచి మనస్సు గల అబ్బాయి దొరకడం కంటే ఆ తల్లి దండ్రులకు ఇంకా ఏం కావాలి, వాణి విక్రమ్ నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అని అంటుంది.
వాణి ఆవిడకి నీ చూసి అంటుంది, మా విక్రమ్ ఈ విషయం మీతో చెప్పారా అని అంటుంది. ఆవిడ అవును అని తల ఊపుతుంది. ఆవిడ అంటుంది, వాణి ఏం ఆలోచిస్తున్నావు అని. వాణి అంటుంది, మా నేను పెళ్లి గురించి కాదు, నేను ఇన్ని రోజుల నుండి విక్రమ్ తోనే ఉన్నాను, కానీ తను వీటన్నింటి గురించి ఒక్కసారి కూడా నాతో చెప్పలేదు అని తన కళ్లలో నీళ్లు తిరుగుతాయి. వాణి తన కళ్ళు తుడుచుకొని మా నాన్న ఎక్కడ అని అంటుంది. ఆవిడ నవ్వుతూ మీ నాన్న లోపల నిద్రపోతున్నారు పదా అని అంటుంది. ఇద్దరు లోపలికి వెళ్లి చూస్తే వాణి తండ్రి పనుకుని ఉంటారు. నిర్మలా గారు ఆయన్ ని లేపబోతుంది. వాణి మా వద్దు నాన్నని పనుకొనివ్వు, నేను సాయంత్రం వరకు ఉంటాను అని అంటుంది. వాణి అక్కడే తన తండ్రి దగ్గర మోకాల మీద కూర్చొని ఆయన చేయి మీద తన చేయి పెడుతుంది. అప్పుడే ఆయన కళ్ళు తెరిచి చూస్తే ఆయన ఎదురు తన ప్రియమైన కూతుర్ని చూసి ఆయన లేచి కూర్చుంటారు. వాణి అంటుంది, నాన్న మీరు ఎందుకు లేస్తున్నారు, పనుకోండి, మీరు విశ్రాంతి తీసుకోండి అని అంటుంది. ఆయన అంటాడు, లేదమ్మా, నా కూతురిని చూసే నాకు నయం అయింది, ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం లేదు. వాణి తల్లి నువ్వు ఎలా ఉన్నావు అమ్మా అని అంటాడు. వాణి నేను బానే ఉన్నాను నాన్న అని అంటాడు. ఆయన వాణిని తన పక్కన కూర్చోపెట్టి డోర్ వైపు చూసి వాణి విక్రమ్ రాలేదమ్మా అని అంటాడు. వాణి తన తండ్రి విక్రమ్ గురించి ఏదో తన అల్లుడి గురించి అడిగినట్లు అడగడం విని ఆశ్చర్యపోతుంది. తను అంటుంది, లేదు నాన్న, ఆయనకి ఏదో ముఖ్యమైన పని ఉందంట అని అంటుంది. వాణి తండ్రి వాణితో అంటాడు, వాణి చూడమ్మా, మేము నిన్ను వెతకలేదు అని కాదు, మేము నిన్ను చాలా వెతికాం, మాకు నువ్వు విక్రమ్ దగ్గర ఉన్నావని తెలిసినప్పుడు నాకు నీ గురించి దిగులు లేదు, నాకు తెలుసు విక్రమ్ నిన్ను బాగా చూసుకుంటున్నాడు అని, తను నీకు ఎలాంటి లోటు రానివ్వడు అని తన తండ్రి మాటలు విని వాణి ఆశ్చర్యపోతూ అనుకుంటుంది, ఎవరైనా ఒక కిడ్నాపర్ మీద ఇంతలా ఎలా నమ్మకం పెట్టుకుంటారు అని. అప్పుడే తను కూడా మొదటి నుండి జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. విక్రమ్ మొదటి నుండి తనని బాగా చూసుకున్నాడు, తనకి ఎలాంటి లోటు రానివ్వలేదు, తన మస్తీ తన చిలిపి చేష్టలు అన్ని భరించాడు, తనకి కూడా ఎప్పుడూ అనిపించలేదు తను ఇక్కడ బందీగా ఉంది అని. విక్రమ్ తనని ప్రపోజ్ చేయడం నిన్న జరిగిన కిస్ గుర్తుకు వచ్చి తన ముఖం మీద స్మైల్ వస్తుంది. వాణి తండ్రి తనతో మాట్లాడుతూ.
ఉంటారు. వాణి విక్రమ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వాణి తన తండ్రి భుజం మీద తల పెట్టుకుని ప్రశాంతంగా మాట్లాడుతూ ఉంటుంది. అలానే మాట్లాడుతూ సమయం కూడా గడుస్తుంది. సాయంత్రం వాణి ట్యాక్సీలో విక్రమ్ బంగ్లాకి తిరిగి వస్తుంది. విక్రమ్ నానమ్మ హాల్లో కూర్చుని ఉంటుంది. ఆవిడ వాణిని చూసి, వాణి నీ ఫ్రెండ్ ని కలిశావమ్మా అని అంటుంది. వాణి ఆవిడ దగ్గర వచ్చి కూర్చొని, అవును నానమ్మ, విక్రమ్ ఇంకా రాలేదా అని అంటుంది. లేదమ్మా, తను ఉదయం చెప్పాడు, తనకి కొంచెం లేట్ అవుతుంది అని అంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కొద్ది సేపటి తర్వాత విక్రమ్ వస్తాడు. వాణి నానమ్మ ఇద్దరు ఏదో విషయం గురించి నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దర్నీ చూసి విక్రమ్ ముఖం మీద స్మైల్ వస్తుంది. విక్రమ్ ని చూసి నానమ్మ అంటుంది, విక్రమ్ ఈరోజు చాలా లేట్గా వచ్చావ్ అని. విక్రమ్ అది నానమ్మ నాకు పని ఉంది అని వాణిని ఒకసారి చూస్తాడు. వాణి తన వైపే చూస్తూ ఉంటుంది. విక్రమ్ తన రూంలోకి వెళ్లి ఫ్రెష్ అయి బయటకి వస్తాడు. అప్పుడే తన రూమ్ డోర్ నాక్ అవుతుంది. విక్రమ్ లోపలికి రమ్మని చెప్తాడు. వాణి విక్రమ్ ని చూసి అంటుంది, మీ ప్రాబ్లం ఏంటి? మీరు అన్ని ఎగుడు దిగుడు పనులు చేస్తారు, పొరపాటున ఏదైనా మంచి పని చేసినా అది కూడా చెప్పరు అని అంటుంది. విక్రమ్ తనకి తెలియనట్లు తన భుజాలు ఎగురవేసి, నేను ఏం ఎగుడు దిగుడు పనులు చేశాను, ఇంకా నేను చేసిన ఆ మంచి పని ఏంటి అని అంటాడు. వాణి, మీరు అద్దంలో మీ ముఖం చూసుకున్నారా? మీరు ఎంత అమాయకులో, నేను మీకు మా నాన్న గురించి చెప్తున్నాను అని అంటుంది. విక్రమ్ అంటాడు, మీ నాన్న గురించి ఏం మాట్లాడాలి అని అంటాడు. వాణి విక్రమ్ వైపు చూసి, నాకు మీరు అర్థం అవ్వడం లేదు, నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నాను అని, నేను మీకు thank you చెప్పడానికి వచ్చాను అని అంటుంది. విక్రమ్ thank you దేనికి అని అంటాడు. వాణి తన నడుము మీద చేతులు పెట్టుకుని విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ ఓహ్ అర్థం అయ్యింది, కానీ దీనిలో thank you చెప్పాల్సిన అవసరం ఏముంది అని అంటాడు. వాణి అంటుంది, లేదు మీరు నా thank తీసుకోవాల్సిందే అని. విక్రమ్ టీ షర్ట్ కాలర్ పట్టుకుంటుంది. విక్రమ్ అరే ఇదేం బలవంతం అని వెనక్కి వెళతాడు. తన కాలు స్లిప్ అయి తను కింద పడతాడు. వాణి కూడా విక్రమ్తో పాటు తన పైన పడుతుంది. దాంతో ఇద్దరి లిప్స్ టచ్ అవుతాయి. వాణి తన తల పైకి లేపి విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ కూడా వాణి కళ్లలో చూస్తూ ఉంటాడు. ఈరోజు విక్రమ్కి వాణి కళ్లలో తన మీద ప్రేమ కనిపిస్తుంది. విక్రమ్ చేతులు వాణి వీపు మీదకి వస్తాయి. కాని తను ఏం విరోధించదు. వాణి విక్రమ్ వైపు చూసి సిగ్గుతో తన తల దించుకుంటుంది. మళ్లీ వాణి తన తల పైకి లేపి విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది.
విక్రమ్ తన తల కొంచెం పైకి లేపి వాణి పెదాల వైపు వెళుతూ ఉంటాడు. అప్పుడే తన దృష్టి డోర్ దగ్గర నిలబడి పాప్కార్న్ తింటూ వాళ్లనే చూస్తున్న రాహుల్ మీద పడుతుంది. విక్రమ్ రాహుల్ ని చూసి నువ్వు ఇక్కడేం చేస్తున్నావని అంటాడు. నేను మిమ్మల్ని పలవడానికి వచ్చాను, నానమ్మ మిమ్మల్ని డిన్నర్కి పలవమని చెప్పింది, మంచిది అయ్యింది, మీరు ఇద్దరూ ఇక్కడే ఉన్నారు పదండి అని అంటాడు. రాహుల్ మాటలు విని వాణి గాబరా పడుతూ అక్కడ లేచి నిలబడుతుంది. తనకి చాలా సిగ్గుగా ఉంది, తను అక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది. కానీ విక్రమ్ తన చేయి పట్టుకుంటాడు. విక్రమ్ రాహుల్తో సరే నువ్వు వెళ్ళు, మేము వస్తున్నాం, ఇంకొకసారి ఏదైనా పని ఉంటే నాక్ చేసి రా అని అంటాడు. రాహుల్ ఓకే బ్రో త్వరగా రండి అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. విక్రమ్ వాణి చేయి పట్టుకుని తనని తన వైపు లాగుతాడు. వాణి విక్రమ్ గుండెలకి హత్తుకుంటుంది. వాణి అంటుంది, విక్రమ్ ప్లీజ్ వదలండి అని. విక్రమ్ అంటాడు, ఏ ఇప్పుడే కదా చాలా ప్రేమ చూపిస్తున్నావు నువ్వు, నాకు thanks కూడా చెప్పాలి కదా, నేను నీ thanks తీసుకుంటాను కానీ నువ్వు నన్ను కిస్ చేయాలి అని విక్రమ్ వాణి పెదాల మీద తన పెదాలు పెట్టి తనని కిస్ చేస్తూ ఉంటాడు. వాణి విక్రమ్ ని ఆపదు, తన నుండి దూరం అవ్వడానికి కూడా ప్రయత్నించదు. తన చేతులు తన అంతటా అవే విక్రమ్ హెయిర్లోకి వెళతాయి. అది గమనించి విక్రమ్ కిస్ ఇంకా డీప్గా మారుతుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మాఫియాస్ ప్యాషనేట్ లవ్.